హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్ DSC అయిపోయింది, దాని ముగింపు వచ్చేసింది. ఇక దానికి ఇక కోర్టులో కేసులు ఇవన్నీ కూడా అయిపోయినాయి. చాలామంది కోర్టులో ఇంకా కేసు వేయాలని చూస్తున్నారు. కానీ నా సలహా ఏంటంటే, ఇక DSC దాని మీద ఇక ఆశ పెట్టుకోవద్దు, అయిపోయింది గతం కదా, అవన్నీ తప్పులు జరిగిపోయినాయి, తీసేసేయండి. మీరు తప్పు చేయని ఏదైనా చేయని, ఇన్ టైంలో ప్రిపరేషన్ చేయకపోవటం కావచ్చు, ఇవన్నీ కూడా ఎనీహౌ అది మీ తప్ప గవర్నమెంట్ తప్ప, ఇక దాని గురించి మర్చిపోండి. ఫర్దర్గా ఏం చేయాలో ఆలోచించండి. నా సలహా, ఫర్దర్గా ఏం చేయాలి, నెక్స్ట్ DSC ఎప్పుడు, నెక్స్ట్ టెట్ ఎప్పుడు అనేటటువంటిది చూడాలి. ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్టులో కానీ, ఈ జూలైలో కానీ రిజల్ట్స్ వస్తాయి. ఆగస్టులో సెలక్షన్ లిస్టు పెడతాడు, రిజల్ట్స్ అందరూ ఇస్తాడు, ఇచ్చిన తర్వాత సెలక్షన్ లిస్ట్ పెడతాడు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి, తెలంగాణ DSC ఎప్పుడు, టెట్ అయిపోయినంటే DSC మీద క్లారిఫికేషన్ వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి సమాచారంతో ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. నెక్స్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇదే నెలలో మీకు forest beat officer, section officer, assistant beat officer notification వస్తుంది. అది రేపు మాపో ఎప్పుడైనా రావచ్చు. అది నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. Be ready, TET అందరు రాయండి. మొన్న జరిగినటువంటి DSCలో టెట్లో ఎక్కువ మార్కులు లేకపోవడం వల్ల పోస్ట్ మిస్ అయింది. Please remember this point. చాలామంది 65 మార్కులు టెట్ DSCలో వస్తే టెట్లో 18 మార్కులు వచ్చినాయి చాలామందికి, 19 మార్కులు కూడా వచ్చినాయి. సపోజ్ 15 మార్కులు వేసుకో, 65 15 ఎన్నయ్యా 80 మార్కులు పోస్ట్ వచ్చేసింది. 65 మార్కులు వచ్చినాయి, 10 మార్కులు టెట్లో వచ్చినాయి, 75 పోస్ట్ రాకపోవచ్చు.
నేను అదే పదే ఫస్ట్ నుంచి చెప్తాను, టెట్ అనేటటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో dsc రావడంలో డిసైడ్ ఫ్యాక్టర్ అనమాట. గతాన్ని మర్చిపోండి. గతాన్ని తలుచుకుని కూర్చుంటే వర్తమానం ఉండదు, భవిష్యత్తు ఉండదు. అది ఒక పీడకల, గతం పీడకల, దాన్ని గంగలో కలిపేసేయండి. గతం వర్తమానంలో ఏం చేయాలి, భవిష్యత్తులో ఏం చేయాలి, andhrapradesh టెట్లో హయ్యెస్ట్ స్కోర్ ఏ విధంగా సాధించాలి. సో దానికోసం మేము మీకు ఒక ప్రీ ప్లాన్ ఇస్తున్నాము. ఇక్కడ నాకు ఒక 10,000 చాలు, ఒక 10,000 మంది అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో ఒక 10,000 మంది అభ్యర్థులు తీసుకుని వీళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలి, వీళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటటువంటిది ఇప్పుడు మెంటర్షిప్ కావచ్చు, నెక్స్ట్ ఆన్లైన్ వీడియోస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, రోజు ఏ విధంగా పికప్ చేయాలి. సంవత్సరం ప్రిపరేషన్ ఉండాలి, సంవత్సరం ప్రిపరేషన్ ఉండాలి. మీకు dsc నోటిఫికేషన్ రావాలి అంటే, DSCలో పోస్ట్ రావాలంటే 26 DSCలో అన్డౌటెడ్ ఇష్యూ 2026లో dsc ఉంటుంది. అది ఎన్ని పోస్టులు అనేది మనం చెప్పలేము కూడా. ఈ DSCలో మీకు రావాలంటే ఫస్ట్ స్టెప్ ఒకే టెట్ ఉంటుంది. dsc ముందు dsc మళ్ళీ టెట్ ఉండదు, ఒకే టెట్ ఉంటుంది. ఈ టెట్లో హైయెస్ట్ స్కోర్ సాధించాలి. హైయెస్ట్ స్కోర్ సాధించాలంటే నాతో చేయగలపండి. ఎప్పటి నుంచే మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తాం. కాబట్టి ఒక పక్కనేమో టెట్, ఇంకో పక్కన DSCకి సేమ్ సిలబస్ ప్లాన్ చేయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేపో మాపో జాబ్ క్యాలెండర్ వస్తుంది. అదేవిధంగా సోమ లేదా మంగళవారం కానీ గ్రూప్ 1 పైన జడ్జిమెంట్ రావడానికి అవకాశం ఉంది హైకోర్టులో. గ్రూప్ 1 రిజర్వ్లో పెట్టారు కాబట్టి దీనిపైన జడ్జిమెంట్ రావడానికి అవకాశం ఉంది. ఇది దీనిపైన జడ్జిమెంట్ అభ్యర్థులకు అనుగుణంగా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంది. ఒక 80% రాసినటువంటి అభ్యర్థులు. దీని మీద జడ్జిమెంట్ వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ కూడా ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ గ్రూప్ 1 నింపిన తర్వాత మిగతా నింపుతారు అన్నమాట.
లేదా మిగతా దింపితే వచ్చినటువంటి వాళ్ళు తర్వాత గ్రూప్ 1 వచ్చిన వెంటనే గ్రూప్ 1 వెళ్ళిపోతారు అనమాట. అవన్నీ బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి పోస్టులు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ వస్తుంది. జాబ్ క్యాలెండర్లో ఎస్ఐ కానిస్టేబుల్, అదేవిధంగా GPO, next DSC, Gurukula, model schools, ఇవన్నీ కూడా గ్రూప్స్, ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా టైం వేస్ట్ చేయొద్దు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో టైం వేస్ట్ చేసుకుని మరి తర్వాత బాధపడి ఉద్యోగం రాక చాలా చాలా ఇక్కట్లు అగసాట్లు పడ్డారు. అలా మీరు చేయవద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులారా, ఎప్పటి నుంచైనా మేల్కోండి, చదవండి, బాగా చదవండి. ఉద్యోగం కావాలని చదవండి. ఇప్పుడు డౌట్ ఉందనుకో, రాదు అనే డౌట్ ఉంటే చదవమాకు. రాదు అనేటటువంటి డౌట్ ఉంది, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, నువ్వు చదవమాకు. ఎవరైతే రాదు అన్నా చదవద్దు, వెళ్ళిపో, మిగతా సెక్టార్లో వెళ్ళిపోయి జాయిన్ అవ్వు. ఎందుకు నువ్వు అనవసరంగా నువ్వు పాడైపోయి మిగతా వాళ్ళే సాధించే వాళ్ళు చదవకుండా? కాబట్టి ఎవరైతే సాధించాలి అని అనుకుంటారో వాళ్ళే చదవండి. నమ్మకం లేని వాళ్ళు ప్రభుత్వం పైన నమ్మకం లేనటువంటి వాళ్ళు, పోస్టు పైన నమ్మకం లేనటువంటి వాళ్ళు వెళ్ళిపోండి, మీ వల్ల నష్టం పిల్లలకి, అటు మీ మిగతా dsc అభ్యర్థులకి కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడం నష్టం, మీకు నష్టం, మీ తల్లిదండ్రులకు నష్టం. నమ్మకం ఉండి మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంటే చదవండి, వస్తుంది. రాదు అంటానికి ఎవరు, నువ్వెవరివి? వస్తుంది నాకు మీకెట్లా తెలుసు అంటారు. నా ఈ ప్రభుత్వ పాలసీస్, నాకు టీడీపీ నుంచి నేను ఉద్యోగాలు సంపాదించాను కాబట్టి ప్రభుత్వ పాలసీస్ గురించి నాకు బాగా తెలుసు, టీడీపీ యొక్క పాలసీ గురించి నాకు బాగా తెలుసు. dsc విషయంలో టీడీపీ గవర్నమెంట్ ఎట్టి పట్ల వెనక్కి తగ్గదు, వెనక్కి తగ్గదు. మిగతా ఉద్యోగాలు నేను చెప్పను, కానీ dsc మాత్రం తథ్యం. 2026 dsc ఎప్పుడు ఉంటుంది అంటే ఇదే మాసం ఏప్రిల్ మేలో dsc ఉండటానికి ఎక్కువ, ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ మీద చట్టం చేశారు కాబట్టి దానికంటే ముందు dsc ఉంటుంది. ఏపీ టెట్కి సంబంధించిన సిలబస్, ఏపీ టెట్ నైన్త్ వరకు న్యూ, అదేవిధంగా 10th కూడా న్యూ. ఇంతకుముందు 10th old ఉండేది. ఒకసారి చూడండి, ఎందుకైనా మంచిది, బాగా చదవండి దాంట్లో, ఎందుకంటే దాంట్లో కూడా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అందువల్ల మీకు నేను రెండు ఇస్తా, 10th new ఇస్తా, ఓల్డ్ ఇస్తా. ఎందుకంటే మొన్నే కదా ఉంది కాబట్టి ఓల్డ్లో కూడా కొన్ని క్వశ్చన్స్ ఇస్తాడు. మీరు ఎందుకు ఇచ్చారని మీరు అడగడం లేదు, కేసు వేయడానికి కూడా లేదు. కాబట్టి ఈ టెట్ వరకు ఓల్డ్ అండ్ న్యూ రెండు చదవండి. 10th మిగతా అయితే ఎటు ఒకటి న్యూ. కాబట్టి మిత్రులారా, ఈ విధంగా మీరు టెట్ మీ టార్గెట్ టెట్లో 150కి 150 టార్గెట్ ఎస్ పెట్టి చదివితే 130 అన్నా వస్తాయి. చదవండి, నేను మీకు చేయందిస్తాను. అదేవిధంగా తెలంగాణ టెట్ అయిపోతుంది, dsc వాటిని కూడా మీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. దానికి ఒక షెడ్యూల్ వచ్చిన దాని ముందు మీకు ఎప్పటికప్పుడు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మీ మెంటర్షిప్ ప్రోగ్రాము స్టార్ట్ చేస్తున్నాము. మీకు అందరికీ కూడా బుక్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి ఉద్యోగం సంపాదించే వాళ్ళు రండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టి అదేవిధంగా జీవితం మీద ఆశ లేకుండా, నమ్మకం లేకుండా, ప్రభుత్వం మీద నమ్మకం లేకుండా వచ్చేవాళ్ళు అసలు రావద్దు నా దృష్టిలో. అసలు మీరు అన్సబ్స్క్రైబ్ అయిపోండి, యాప్లో కూడా వద్దు. మీరు మీ వల్ల మాకు డబ్బులు వద్దు. ఎవరైతే నీతి నిజాయితీగా ప్రిపేర్ అవుతారో వాళ్ళే ఉండండి, ఆఫ్లైన్ కూడా వాళ్ళే వెళ్ళండి. కాబట్టి మీకు తెలంగాణ సంబంధించి మనకి జీపీఓ బుక్స్ రెడీ అయిపోయినాయి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ బుక్స్ రెడీ అయిపోయినాయి, dscకి సంబంధించినటువంటి బుక్స్ కూడా రెడీ అయిపోయినాయి. సో వీటి ఆన్లైన్ ఇచ్చుకుంటూ మీకు బుక్స్ని ఏర్పాటు చేస్తాం తెలంగాణ అభ్యర్థులకు. అదేవిధంగా టెస్ట్ సిరీస్, అదేవిధంగా క్వశ్చన్స్ కూడా ఏర్పాటు చేస్తాం. Thank you.